హాయ్ వ్యూయర్స్, ఈరోజైతే నేను మీకు ఒక మంచి మసాలా కర్రీ రెసిపీ చూపిస్తాను. అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి, let's go. అదే అరటికాయ మసాలా కర్రీ. సో దీనికి ముందుగా పాన్ పట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. సో అది కాగిన వెంటనే మనం దీంట్లో ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసేద్దాం. ఇవి వేగేటప్పుడే ఉప్పు పసుపు కూడా వేసేద్దామండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా వేసేసి బాగా పచ్చివాసన పోయే వరకు ఉల్లిపాయ ముక్కలతో పాటు వేయించేద్దాం. ఓకే, సో ఉల్లిపాయ మరీ డార్క్గా వేగక్కర్లేదండి. దీంట్లోనే మనం కట్ చేసి ఆల్రెడీ నీళ్ళల్లో వేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు వేసేసుకుందాం దీంట్లో. ఇవి మసాలాలన్నీ కలిసే వరకు ఇలా తిప్పుకుందాం ఒక టూ మినిట్స్. సో ఇప్పుడు ఈ అరటికాయ ముక్కల్లో కొద్దిగా వాటర్ పోద్దామండి, ఉడకటానికి సరిపడా పోసేసి ఒకసారి తిప్పుకొని ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టేస్తే అరటికాయ చక్కగా కుక్ అయిపోతుంది. ఓకే, సో ఇలా మూత పెట్టేసుకొని టెన్ మినిట్స్లో కర్రీ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఒక పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకొని ఈ మసాలా అంతా ముక్కలకు పట్టేటట్టు తిప్పుకుందాం. ఓకే, ఇప్పుడు ఫైనల్గా మసాలా అండి, గరం మసాలా ఒక టీ స్పూన్ వేసేద్దాం ఫుల్గా. అలాగే దీంట్లో లాస్ట్గా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని ఒకసారి ఈ మసాలా అంతా ముక్కలకి పట్టుకునే విధంగా మనం ఇలా కలుపుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. అరటికాయ మసాలా కర్రీ ఇది మనం రైస్లో వాడుకోవచ్చు, అలాగే చపాతీల్లో కూడా తినచ్చు, బాగుంటుంది మసాలా కాబట్టి. సో మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో టేస్ట్ చెప్పండి. అరటికాయ మసాలా కర్రీ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్లో పెట్టండి. See you in the next video. Bye friends.